హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? vinayaka chavithi వచ్చేస్తుంది. మరి ఆ ఒక్కరోజు మీరు ఇలా చేస్తే మీ గృహంలో ధనధాన్య సమృద్ధి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు నెరవేరుతుందని మరి నిపుణులు అంటున్నారు. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కూడా ప్రయత్నించండి. వినాయకుని ఆశీర్వాదం మీరు అందుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ ధన్యవాదములు. vinayaka chavithi దగ్గర పడుతుంది. ఈ నెల 13వ తేదీ vinayaka chavithi వేడుకలు జరగనున్నాయి. అసలు వినాయకుని ఆలయానికి వెళితే ఏం చేయాలో చాలామంది భక్తులకు తెలియదు. వినాయకుని ఆలయానికి వెళితే ఏం చేయాలో మనం తెలుసుకుందాం. వినాయకుని ఆలయానికి వెళ్ళేవారు ముందుగా ఆయన ముందు ప్రణమిల్లి 13 ఆత్మ ప్రదక్షిణలు చేయాలి. కనీసం 3 గుంజీలు తీయాలి. వినాయకుడికి 21 వెదురు పుష్పాలు కానీ, కొబ్బరి పువ్వులు కానీ, వెలగ పుష్పాలను కానీ అలంకరణ కోసం సమర్పించాలి. ఇవి దొరకని పక్షంలో 21 గరిక గుచ్చాలను సమర్పించాలి. నైవేద్యంగా చెరకు, వెలగకాయ, కొబ్బరి బొండాలను సమర్పించుకోవాలి. గణేశుని ఆలయం ప్రత్యేకంగా ఉంటే 5 ప్రదక్షిణాలు చేయాలి. గణేశునికి అభిషేకం అంటే ఎంతో ఇష్టం. అయితే జలంతో కన్నా కొబ్బరి నీళ్లు, చెరుకు రసంతో అభిషేకం చేసినట్లయితే వ్యాపార అభివృద్ధి, వంశాభివృద్ధి, గృహ నిర్మాణాలు చేపట్టడం వంటి సత్ఫలితాలు ఉంటాయి. జిల్లేడు లేదా తెల్ల జిల్లేడు పువ్వులతో గణేశుని పూజించడం ద్వారా ఈతి బాధలు తొలగిపోయి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి చేస్తారు. తెల్ల జిల్లేడు వేరుతో అరగదీసిన గంధాన్ని వినాయకుడికి అర్పించినట్లయితే అత్యంత శీఘ్రంగా కోరిన కోరికలు నెరవేరుతాయని అంటున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, భక్తులందరూ ఇవన్నీ చేయండి. తప్పకుండా ఆయన ఆశీర్వాదాన్ని పొంది మీరు ఆయురారోగ్యముతో ఐశ్వర్యంతో వర్ధిల్లాలని కోరుకుంటూ ధన్యవాదములు.